గురుగారు, ఒక చిన్న క్వశ్చన్. రీసెంట్గా నన్ను ఒకరు అడిగారు అనమాట. రుద్రాక్ష అంటే చాలా పవిత్రమైనది అంటారు కదా, మరి అఘోరీలు రుద్రాక్షలు వేసుకొని నరమాంసం ఎలా తింటున్నారు అని చెప్పి అడుగుతున్నారు.
అఘోరాలు రుద్రాక్షలు వేసుకొని నరమాంసం తింటున్నారు. రుద్రాక్షలు 32 రకాలమ్మా. 12 రకాల రుద్రాక్షలు, 22 రకాల రుద్రాక్షలు మాత్రమే వాడుకలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా 12 రకాల రుద్రాక్షలు శరీరం మీద ఉంటాయి. అవి ఎలా ఎలా వచ్చాయి అనేది చెప్తే, పరమశివుడు సతీదేవి అగ్నికి ఆహుతైనప్పుడమ్మా తండ్రి తీవ్రమైన బాధ, అంటే ఆ ఏడుపు, అంటే పార్వతీ అని గట్టిగా అరిచినప్పుడు మొట్టమొదట తండ్రి యొక్క ఈ మూడో కంటి నుంచి పడినదే రుద్రాక్ష. తండ్రి మూడో కంటి నుంచి పడ్డది రుద్రాక్ష. ఇక్కడ నుంచి ఒక అన్నిటి అక్షు పడ్డప్పుడు, ఒక అక్షు తండ్రి కింద పడ్డప్పుడు వచ్చిన ఆ పవిత్రమైన రుద్రాక్ష ఏకముఖి. అందుకే ఏకముఖికి విలువ ఎక్కువ ఇక్కడ గమనించాలి.
ఓకే.
పరమాత్ముడు మూడు కళ్ళు ఉంటాయి ఆయన గారికి. మన దగ్గర 1 నుంచి మొదలు పెడితే 12 ముఖాల రుద్రాక్షలు అన్నాం కదమ్మా. ఇప్పుడు బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరులు వీళ్ళ కలయికలతో ఉన్న రుద్రాక్ష కూడా ఉంటుంది. మూడు ముఖాల రుద్రాక్ష. మూడు ముఖాల రుద్రాక్ష ఎలా పుట్టిందనంటమ్మా, మహాముక్కంటి బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల ప్రతీకకి ఆయన గారు ఆ ఆనంద బాష్పాలను పెట్టినప్పుడు పడ్డాయి. ఇదొకటి. తర్వాత 5 ముఖాలు ఉన్న రుద్రాక్ష పంచముఖి. పాండవుల కోసం తండ్రి, ఆ పాండవులు గొప్ప రాజ్యంలో ఉండి మంచి బతుకు బతికిన వాళ్ళు. అలాంటిది వాళ్ళు వనవాసానికి వెళ్తారు. వాళ్ళకు కూడా కొన్ని సంవత్సరాలు వనవాసం వెళ్ళినప్పుడమ్మా ఒకరోజు రాత్రి శివుడు వాళ్ళు ఆ అడవిలో పడుకోవడం చూసి ఆ దుమ్ము ధూళిలో దిక్కుతోచని రాజ్యాన్ని వదిలిపెట్టి పడ్డప్పుడు పరమశివుడు వాళ్ళని చూడ్డానికి వస్తాడు. వచ్చినప్పుడు వాళ్ళని చూసి 5 సార్లు కళ్ళు మూసి తెరుస్తాడమ్మ ఇలా. అలా 5 కన్నీటి అక్షులు పడ్డది ఆ రుద్రాక్ష, ఆ పంచముఖి రుద్రాక్ష అది. మళ్ళీ ఇందులో 7 ముఖాల రుద్రాక్ష ఉంది. 7 ముఖాల రుద్రాక్ష వచ్చేసి మన్మధుడి యొక్క బాణం తండ్రికి తగిలినప్పుడు మన్మధుడిని తండ్రి మూడో కన్ను తెరిచి భస్మం చేస్తాడు కదమ్మా. అలా భస్మం చేసినప్పుడు రతీదేవి మన్మధుడి భార్య బాధపడుతుంది. ఏమైంది స్వామి, మీరే పార్వతీ పరమేశ్వరులే మమ్మల్ని అలా చేస్తే ఎలా, నా పెనిమిటిని బతికించు అని ప్రాధేయపడ్డప్పుడు భర్త కోసం ఆ స్త్రీ పడే బాధని పరమాత్ముడు 7 సార్లు కన్నీటి అక్షలు వదులుతాడు. అంటే 7 అడుగులు కదా సౌభాగ్యం అంటే. అలా వదిలినప్పుడు వచ్చినది ఈ మన్మధుడిని చంపినప్పుడు పుట్టింది 7 ముఖాల రుద్రాక్ష. ఇది కుజదోషం, సర్పదోషం ఉన్న వాళ్ళు వేసుకోవాలి. 8 ముఖాల రుద్రాక్ష తండ్రి గణేశుడిని వధించినప్పుడు దాన్ని మన దగ్గర అష్టముఖి అంటారు.
ఓకే.
అలా ఒక్కొక్క ముఖి ఒక్కొక్క ముఖి ఒక్కొక్క ముఖి ఇంత ప్రత్యేకంగా ఉన్నది కదా. మీరన్న మాంసాహార ప్రత్యేకత ఎక్కడి నుంచి వచ్చింది అఘోరాలకి? మీరన్న ప్రశ్నకి నేను ఈ రుద్రాక్షల గురించి ఎందుకు చెప్పినా అంటే అమ్మా, తండ్రి ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క వివరణ ఇచ్చాడు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వేసుకోవాలి.
వీళ్ళు ఎన్ని రుద్రాక్షలు వేసుకుంటారు అఘోరాలు? బాగా గమనించండి, ఇన్ని ఇన్ని ఉంటాయి. ఇప్పుడు నా శరీరంలో అమ్మ 1100 ఇవి, 1100 రుద్రాక్షలు.
హ్మ్. ఓకే.
అంటే ఇట్లా దండలు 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 వేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు కూడా ఇంతలా వేసుకుంటారు, అది కూడా వేసుకుంటారు. ఇంతలా ఉన్నది రుద్రాక్ష ఉంటుంది, ఇంతలా ఉన్న రుద్రాక్షలు ఉంటాయి, అలా వేసుకుంటారు కదా.
హ్మ్.
రుద్రాక్షలు శరీరానికే మనసుకా? ఇప్పుడు మీరు చెప్పండి. నేను ఇప్పుడు మీకు కొన్ని క్వశ్చన్స్ వదిలేశాను అక్కడ.
హ్మ్.
శరీరం నుంచి పరమాత్ముడు వదిలిన రుద్రాక్షలు మానవ శ్రేయస్సు కోసం వదిలిండు కదా.
హ్మ్.
పాండవులకి పంచముఖి అని, తర్వాత గణేశుడిది అష్టముఖి అని, సర్పానికి 7 ముఖాలని, ఏకముఖి అని, ఇట్లా ఇట్లా అన్నీ వదులుతూ వదులుతూ ద్వాముఖి అని ఉంటుంది, అంటే 12 ముఖాలది కూడా ఉంటుంది. ఇలా అన్నిటి అర్థాలతో వదిలిన పరమేశ్వరుడు మాంసాహారం అనే విషయం తెలియకుండానే వదిలేడంటారా కదా?
హ్మ్.
మానవులు మాంసాహారం ఎందుకు తినకూడదు తెలుసా అమ్మ?
హ్మ్.
అఘోరాలకు వర్తించదు ఇది.
హ్మ్.
అఘోరాలకి వర్తించదు మీరన్నది.
హ్మ్.
వర్తించేది మానవ శరీరాలకి. మానవ శరీరాలకి ఎందుకు వర్తిస్తుంది అంటే, నీవు ఒకే రుద్రాక్ష వేసుకుంటావు, అది పవిత్రత కోసం కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కొందరు దండ కూడా వేసుకుంటారు, అది వేరే విషయం. ఇప్పుడు మాంసాహారం శాకాహారం రెండు వివరణ తీస్తాం.
హ్మ్.
ఇది మాంసాహారం, ఇది శాకాహారం. ఇది శాకాహారానికి ప్రాణం ఉందా లేదా మీరు చెప్పండి ఒక మాట. మీరు ఒక పండు కట్ చేశారు, దానికి ప్రాణం ఉందా లేదా?
హ్మ్.
పండుకి ప్రాణం ఉందా లేదా?
లేదు.
లేదంటారా?
హ్మ్.
లేనప్పుడు అది ఎలా పెరిగింది? ఆ కొమ్మతోని నీళ్లు పోసి తర్వాత కొంచెం కొన్ని బలం వచ్చి ఆ పండు ఎర్రగానా నల్లగానా తీయగానా కోసేసిన తర్వాత అయినా సరే, అంటే మీరు ఒక పట్టు ఉన్న తర్వాతనే కోసారు కదా, అంటే ఇదేంది, దీని ప్రాణం ఉన్నట్ట లేనట్ట
కోసేసిన తర్వాత నేను చెప్తుంది. హ్మ్. ఆ పట్టున్నప్పుడు ప్రాణం ఉన్నది.
కదా? మీరు ఇక్కడ కోసేసారు అంటే మీరు ఒక ప్రాణం నుంచే తీసేసినట్టే కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది శబ్దం చేయదు, అది పండు కాబట్టి శబ్దం చేయదు, ఆకుకూరలు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మీరు ప్రాణం ఉన్న పండునే కదా డివైడ్ చేశారు, అంటే దీనికి ప్రాణం ఉన్నట్టే కదా చెట్టుకి.
అవును. హ్మ్.
ఇప్పుడు మాంసాహారానికి వస్తాం. మాంసాహారం కూడా ఇప్పుడు మనం కోసామనుకోండి, అర్థమైందా తల్లి? కోసినప్పుడు దాని కండ్లు, దాని నోరు, దాని మొహము చాలా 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 బాధగా పెడుతుంది.
హ్మ్.
కోడిని కోసినప్పుడు లేకపోతే మేకను కోసినప్పుడు ఇట్లా బలంగా కాలు పెట్టి ఇక మనం లేస్తూ ఉంటారు కదా, అప్పుడు దాని ముఖం కళ్ళలో నుంచి ప్రాణం వెళ్ళిపోయినప్పుడు ఆ బాధ వర్ణించలేనిది కదా.
అవును. అవును. అవును.
పరమాత్ముడు అది చెప్పాడమ్మా, అది ఆపమన్నాడు అంతే. ఇక్కడ పండుగ కూడా ప్రాణం ఉంది, కాకపోతే నీకు ఆ ప్రాణం కనబడతలేదు.
హ్మ్.
ఇక్కడ కనబడుతుంది కాబట్టి మాంసాహారం నిషిద్ధం.
ఓకే.
అర్థమైంది? చూస్తూ చూస్తూ ప్రాణం పోతున్న దాన్ని మళ్ళీ లొట్టలేసుకొని తింటామా అమ్మ?
హ్మ్.
బాధ లేదా ఇక్కడ? మనం చిన్న గుచ్చుకున్నది అనుకోండి ఏదైనా, మనకి ఎంత నొప్పి అయ్యి ఎంత బాధపడిపోతాం. కొంతమంది మొన్న ఒక సినిమా చూసామమ్మా, ఆయన గారు భోజనం చేస్తున్నారు, అదేదో సినిమాలో భోజనం చేయగానే ఇట్లా వస్తాయి కదా, దాన్ని ఏమంటాం, శరణ పడుతుంది అంటారు కదా. శరణ పడితే ఆవిడ ఓ ఏడు చేస్తుంది. శరణ పడితే పక్కనైనా శరణ పడితే అంటే భర్తకు శరణ పడితే నువ్వు అంత ఏడిచావు అంటే, శరణ అంటే నీ నొప్పి కాదు, మరి పక్కన నొప్పికే అంత బాధపడతాయి, మరి సొంతంగా నొప్పికి మరి వాళ్ళకి ఎంత బాధ ఉండొచ్చు కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇది ఉంది మన శాస్త్రంలో. అంటే ఇక్కడ ఏముంది తెలుసమ్మా, ఏ ప్రాణి అయినా ప్రాణియే, పండు కానీ ఇక్కడ పశువు కానీ, అంటే కోడి, మాంసం, జింక ఏదైనా ఇది కనబడలేనిది. అందుకని ఈ యొక్క శాకాహారం విలువ.
ఓకే.
మాంసాహారం ఎందుకు లేదంటే చూస్తూ చూస్తూ ఒక జీవిని అమాయకంగా శాకాహారం ఆకులు తర్వాత కొన్ని వనమూలికలు తిన్నదాన్ని కోయడం ఎంత అపవిత్రం అంటారు కదా, ఇది ముఖ్యమైనది అక్కడ. ఇక్కడ మీ ఇద్దరి మీరన్న ప్రశ్నకు మళ్ళీ నేను వస్తాను. మీరు అఘోరాలు ఎన్ని రుద్రాక్షలు వేసుకొని నరమాంసం ఎలా తింటారు? బాగా గమనించండి అమ్మా నా తల్లి, చనిపోయి వచ్చిన శవాన్ని తింటారు, ఒడిలో కూర్చోబెట్టుకొని కోసి కాదు. అర్థమైందా? తేడా ఉంది కదా నేను చెప్పిన దానికి, మూడు అర్థాల్లో మీకు అర్థమైంది కదా.
అవును.
కాబట్టి ఏంటంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ప్రయాణం చేసి కాశీకి చేరితే ఆ గంగా ఘాట్కి, ఆ మణికర్ణిక ఘాటు, ఎన్నో ఘాట్లు ఉన్నాయి అక్కడ.
అవును.
నిర్జీవమైన ఆ జీవాన్ని వారు జీవితం పరమాత్ముడు నిజంగా సమాజం కోసం తినడం అనేది అపవిత్రం ఎలా అయింది? ఇది నా క్వశ్చన్. ఎవరు వచ్చినా సరే మనం సిద్ధంగా ఉండాలి ఆ విషయానికి, ఎందుకంటే అన్నీ వివరంగా చెప్పాము మీకు నేను. అది రాసి ఉంది మన దగ్గర. అందుకే రుద్రాక్ష ఎందుకు విషయం ఫస్ట్ చెప్పానంటే, పరమశివుడే పవిత్రంగా ఉండమని మీ రక్షణకి ఇచ్చిండు కాబట్టి ఆయనకు అవమానం అవుతుంది అని అది మెడలో పెట్టుకొని తినడం. కొంతమంది ఏమంటారు, రుద్రాక్ష వేసుకొని శారీరకంగా కలవచ్చా గురువు గారు అని అంటారు. భార్యాభర్తల విషయం అనేది పవిత్రమైనది, అవునా కదా?
అవును.
మన దగ్గర భార్యాభర్తలు శారీరకంగా కలిసిన తర్వాత అమ్మ నెక్స్ట్ డే అలాగే వెళ్ళి పొయ్యి వెలిగించిన పవిత్రమే, అలాగే వెళ్ళి ఇంకేం చేసుకున్న పనులు చేసుకున్నా పవిత్రమే, అలాగే వెళ్ళేసేసి నువ్వు ఇంటిని అల్లుకున్న పవిత్రమే. ఎందుకంటే భార్యాభర్తలు అనేది మన శాసనాల్లో గొప్ప పవిత్రమైన బంధం, ఇది రాసింది కదమ్మా మన దగ్గర.
అవును.
కాబట్టి భార్యాభర్తలు కలిస్తే పవిత్రమైనది రుద్రాక్షతో. మరి రుద్రాక్ష వేసుకొని ఎవరిని కలిస్తే పవిత్రమవుతుంది? అర్థమైంది అనుకుంటాను ప్రశ్న. రుద్రాక్ష పవిత్రం అక్కడ అవుతుంది మా తల్లి. రుద్రాక్షలు పెట్టిన నా తండ్రి రుద్రుడు మరి నా తల్లి పార్వతీని సగభాగం ఇచ్చాడుగా, మరి మా అమ్మ ఎక్కడ పోతుంది అపవిత్రం అయితే కదా?
అవును.
కాబట్టి ఏంటంటే మహామక్కంటి ఎక్కడ తప్పు చేయలేడు, తప్పు చేస్తుందల్లా మానవ శరీరాలు. భార్యతో నీవు బాగుండాలని చెప్పేసి మనం ఎన్నో పనులు చేస్తాం. అలాంటిది కొన్ని ఉన్నాయి, కొంతమంది కొన్ని కొన్ని చేస్తూ వస్తుంటారు. మన దాంట్లో మద్యం లీగల్ తెలుసా అమ్మ? మన శాసనాల్లో మద్యం లీగల్. దేవుళ్ళందరూ కూర్చొని సురాపానం సేవిస్తూ ఉంటారు ఒకటి. మళ్ళీ అదే మద్యపానం కింద రాజులు స్వీకరిస్తుంటారు, అదే మద్యపానం వచ్చి ఇంట్లో స్వీకరిస్తుంటారు. మద్యపానం అపవిత్రం ఎక్కడైంది? మీరు నేను మాట్లాడుకుంటే ఎప్పుడైతే అది విచ్చలవిడితనం సమాజానికి వచ్చిందో అపవిత్రమైంది కదా.
అవును.
మద్యపానం మాట్లాడుతూ తాగుతూ మాట్లాడిన వాళ్ళందరూ రాజ్య నిర్ణయాలు తీసుకున్నారు రాజులు. మద్యపానం సేవిస్తూ అంటే కల్లో లేకపోతే ఇంకేదో తాగుతూ నిర్ణయం ఏం తీసుకున్నారు? బిడ్డ పెళ్ళి ఎలా చేయాలి, కొడుకు పెళ్ళి ఎలా చేయాలి, అప్పులు ఏం చేయాలని ఇంట్లో తీసుకున్నారు. Discussion into the family. మరి ఇప్పుడు మద్యపానం ఎలా పవిత్రమైంది? సొసైటీలోకి వచ్చేసి నీ ఇంటి నుంచి వేరే ఇంటి మీదకి ఈసిరేయడాలు, వాడెవడో వస్తే వాడిని కొట్టడానికి పోవడాలు, ఇది అపవిత్రం. మద్యపానం అపవిత్రం అలా అయింది. మద్యపానం ఎక్కడున్నా కదమ్మా, శాసనాల్లో రాసింది దాని గురించి కూడా. ఎందరో ఉన్నారు కదా. ఇప్పుడు వేరే వాటిలలో అదేదో తొక్కుతారు కదా ఆ అంగూర పండ్లు వేసి, తొక్కుతారు కదమ్మా, వైన్ అంటారు.
అవును.
మరి అది కూడా మత్తే కదా. మరి మరి వేరే వాళ్ళ దాంట్లో కూడా ఉంది కదా. వాస్తవంగా మాట్లాడతాము, పండు నుంచే వచ్చింది కదా అది. కాబట్టి అది తిన్న వాళ్ళు కూడా అపవిత్రమవుతారు మీరు ఆ విధంగా మాట్లాడితే కదా.
అవును.
కాబట్టి ఏంటంటే మనిషి ఎక్కడ ఏమి చేశాడు అనేది రాతపూర్వకంగా రాసింది మన దగ్గర.
ఓకే.
మీరు అన్న విషయాలు అవి మాంసాహారాలు శాకాహారాలు ముందు కంప్లీట్గా తెలుసుకోవాలి. వేరే గురువులు వేరే సాధువులు కూడా చెప్తారు, కాదు కుదరదు, కానీ నేను చెప్పింది అంతరార్థం మీకు దీనికి ఇలా ఉంది అని. బహుశా రానున్న రోజుల్లో అమ్మ ఆకుకూరలకు కూడా అరుపులు సౌండ్లు వస్తే కోయరేమో, ఆ సౌండ్ రాకూడదని చెప్పేసి ఉండడం చేతనే అవి పవిత్రమైనవి. అర్థమైందా తల్లి? అది విషయం.